హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు ఉల్లికాడలు టమాటా కర్రీ తయారీ విధానం చూపిస్తానండి. కొత్తగా చూసేవారైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా ఈ ఉల్లికాడల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా చిన్నవి కట్ చేసుకున్నా మీ ఇష్టం. ఇలా కట్ చేసిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ 3 టమాటాలు ఇవన్నీ రెడీ చేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. కళాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు చితకొట్టి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వీటిని మెత్తబడే వరకు మూత పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయిపోయాయి కదా, ఇప్పుడు ఉల్లికాయలన్నీ వేసేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇవి కాసేపు మెత్తగా మగ్గనివ్వాలి. ఇవి ఇలా మెత్తబడిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఇలా కలిపిన తర్వాత మరలా మూత పెట్టుకోవాలి. ఇక్కడ కారం వేసిన వీడియో మిస్ అయింది. మీ రుచికి సరిపోయినంత కారం వేసుకొని ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకున్నాను. మరి ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గరగా కర్రీ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. చపాతీతో అయితే ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.